మళ్ళీ
హర్ష గారు ఇక్కడ.
విష్ణు అన్న, అంటే చాలామంది ఆడియన్స్ కమెంట్ అండ్ స్టేట్మెంట్ ఏంటంటే you are Sree Vishnu గారు is an underrated actor అంటారు. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
నేను అసలు అది వేరే వాళ్ళ ఒపీనియన్ కాబట్టి వాళ్ళ ఒపీనియన్ల గురించి కూడా నేను ఒపీనియన్లు తీసేసుకుని అనవసరం టైం వేస్ట్ చేసుకోను.
ఓకే,
సో అంటే దానికి ఏమన్నా ఉందా మీనింగ్ అబ్రివేషన్ అంటే, మరి నేను ఇన్ని రోజుల నుంచి మా బ్యాచ్తో తిరుగుతున్నా, నాకు ఎవరూ చెప్పలేదు. అది కేవలం ఖాళీగా ఉండి కొంతమంది ఏమన్నా ఏదో టైటిల్స్ పెట్టాలి కదా అని ఏమన్నా సృష్టించుకుని ఉండి ఉంటారు.
మాట్లాడుకోండి.
టైం వేస్ట్, దానివల్ల ఏమి ఉండదు. మన స్టోరీస్ మ్యాటర్ అంతే.
And one last thing, director గారు ప్రభాస్ ఫ్యా ప్రభాస్ గారి ఫ్యాన్ అన్నారు కదా, ఎప్పటి నుంచి ఏంటి అంటే ఆయన ఫ్యాన్ ఎప్పటి నుంచి అయ్యారు?
చెప్పండి. అవును, అది ఛత్రపతి మూవీ నుంచి.
Okay, thank you. Sree Vishnu, ఆల్రెడీ బ్రోచేవారెవర్రాలో కాంబినేషన్ చూసాం కదా, రిపీట్ అయ్యింది కదా, ఏమన్నా ఆడియన్స్ బోర్ ఫీల్ అవుతారని ఎప్పుడే అనుకోలేదా?
చెప్పండి. అవును అవును. అంటే రిపీట్ నాకు తెలిసి ఇప్పుడు దాకా ఒక ఒక ముప్పై నలభై మా మా ట్రయో అదే అంటున్నానండి.
ఈ ట్రయో రైట్.
అదే ఇప్పుడు ఒక కాంబినేషన్ సక్సెస్ అయినప్పుడు, యాక్సెప్టెన్స్ వచ్చినప్పుడు జనాన్ని నుంచి అందరూ రిపీట్ చేసేస్తూ ఉంటారు అందరూ. నేను అలా ఎప్పుడు చేయలే, ఇది కూడా అనుకోకుండా కుదిరింది.
ఓకే,
ఆలోచించలేదు అంటే మళ్ళీ చేస్తున్నాం కదా, అది ఆ టైపు, ఇది ఇలా ఎలా ఉంటుంది అంత ఆలోచించలేదు, నిజంగా అంత ఆలోచించలేదు ఆలోచించలేదు మేమైతే. మేము అప్పుడు మేబీ షూటప్.
మెయిన్ అదే బిగ్గెస్ట్ ప్లస్ ఈ సినిమా కంటే వీళ్ళ ముగ్గురు కాంబినేషన్
వీళ్ళు అంటే ఆల్రెడీ అయ్యింది కదా, సో ఓకే.
మళ్ళీ అయింది అది.
రామకృష్ణ గారు
హర్ష గారు ఇక్కడ.
సార్ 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 చెప్పండి చెప్పండి సార్.
ఇక్కడ ఇక్కడ
చేయి చేయొద్దండి సార్. సార్ సార్ వేణుగారు నమస్కారం అండి.
ఓకే, నమస్తే అండి.
చెప్పండి సార్.
బ్యాంగ్ బ్రోస్లో మీ ముగ్గురు క్యారెక్టరేషన్ హర్ష గారికి రియల్ లైఫ్లో ఎవరి క్యారెక్టర్కి దగ్గరగా ఉంటుంది?
మా ముగ్గురు క్యారెక్టర్లో ఈయన క్యారెక్టర్ ఏది దగ్గరగా ఉంటుందా సార్?
రియల్ లైఫ్లో ఎలా ఉంటారు హర్ష గారు?
మా ముగ్గురిని మిక్సర్లో వేసి బాగా గుజ్జు చేసి బయటికి లాగిన తర్వాత పిప్పి వస్తుంది కదా సార్, ఆ పిప్పికి ఉన్న క్యారెక్టర్ ఈయన క్యారెక్టర్కి చాలా దగ్గరగా ఉంటుంది సార్.
ఓకే, ఇంకొకటి విష్ణు గారు,
సార్ చెప్పండి.
ఐపీఎల్ సీజన్ స్టార్ట్ అయింది, దాన్ని ఎఫెక్ట్ ఏమైనా మన సినిమాపై ఉంటుంది, కలెక్షన్ పై ఉంటుందేమో మీకు ఏమైనా అనిపించిందా?
అవును, డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే మనం ఐపీఎల్ అనేసరికి చాలామంది ఇప్పుడు బెట్టింగ్లు వేస్తాం, లేకపోతే మా టీం నగ్గుతుంది, పక్క టీం నగ్గుతుంది అని చాలా స్ట్రెస్ అయిపోతారు. దానికి స్ట్రెస్ బస్టర్ కింద అయితే డెఫినెట్గా వర్క్ అవుతుందని అనుకున్నాం. అలాగే వర్క్ అవుతున్నాయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. రేపు రేపు ఇంకా గట్టిగా వర్క్ అవుతుంది. ఈరోజు ఎస్ఆర్హెచ్ మ్యాచ్ ఉంది కదా,
ప్రొడ్యూ ప్రొడ్యూసర్ గారు దీనికి ఏం చెప్తారండి? మీరు చెప్పాలి లెక్కలు అనేది.
ఏంటి సార్? సారీ.
అన్ని లెక్కలు చెప్పేయమంటున్నారు సార్ మిమ్మల్ని.
కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, ఓపెనింగ్స్ ఎలా ఉన్నాయి, ఐపీఎల్ సీజన్ స్టార్ట్ అయింది కదా.
లేదు లేదండి, చాలా బాగుంది కలెక్షన్స్. మూవీకి దాని మీద పెద్ద ఎఫెక్ట్ ఏం లేదండి.
ఓకే
because audience అందరికి బాగా నచ్చింది కాబట్టి అదేం ప్రాబ్లం లేదు.
ఓకే, థియేటర్స్ ఏమైనా పెంచే ఆలోచన ఉందా? టాక్ బాగుంది కదా,
లేదు లేదండి, ఇప్పుడు సరిపోతాయి.
సరిపోతాయి. ఓకే.
ఉన్న థియేటర్లన్నీ పెట్టేశారండి ఆల్రెడీ.
హర్ష గారు.
హర్ష గారు ఇక్కడ.
చెప్పండి.
యాక్చువల్లీ మీరు ఓం భీమ్ బుష్కి నో లాజిక్ ఓన్లీ మ్యాజిక్ అన్నారు కదా, అది మీరు మూవీకి పెట్టుకున్న ట్యాగ్ లైన్ ట్యాగ్ లైనా లేకపోతే ఫిలిం క్రిటిక్స్కి ఇచ్చిన ట్యాగ్ లైనా?
అవునా? అది మూవీలో వీళ్ళ bang actually Bang Bros A to Z solutions, no no magic only logic. ఎందుకంటే ఇంకో క్యారెక్టర్ ఉంటాడు మూవీలో, సో అతను మ్యాజిక్ చేస్తుంటారు, వీళ్ళు ఓన్లీ లాజికల్, ఎందుకంటే వీళ్ళు సైంటిస్ట్లోని. కానీ ఒకసారి మేము మూవీ అంతా చూశాక విష్ణు గారు కానీ ప్రొడ్యూసర్ కానీ అందరు డెసిషన్ తీసుకుంది ఏంటంటే ఇది యాక్చువల్లీ మూవీ లాజికల్ కాదు, ఓన్లీ మ్యాజికల్ ఫిలిం అని చెప్పి వాళ్ళు డెసిషన్ తీసుకొని ఆ మూవీ టైటిల్ కూడా విష్ణు గారిది ఐడియా. సో ఆ టైటిల్ పెట్టి ఇది సబ్ సబ్ టెక్స్ట్లో ఇది పెడదామని చెప్తే అది అందరికి నచ్చి చేసామండి.
హాయ్ అండి, నేను మీ Shivani Rajasekhar. Please subscribe to IndiaGlitz Telugu.
Hi అండి, నేను మీ Prabhas Srinu. Please subscribe IndiaGlitz Telugu. Thank you.
అమలారా ఏలారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ టు ఐజీ తెలుగు.